Guntur జిల్లా ఇప్పటం గ్రామంలో Deputy CM Pawan Kalyan పర్యటన ఈరోజు కొనసాగింది. అయితే వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఏదైతే ఇప్పటంలో రోడ్డు విస్తరణలో భాగంగా కొంతమంది జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ఇల్లులు, వాళ్ళ ఏది ఇంటికి సంబంధించినటువంటి గోడలన్నింటినీ కూడా వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపుతో కూల్చివేసింది అనేటటువంటి ఆరోపణలు కూడా అప్పట్లో పెద్ద ఎత్తున వచ్చాయి. ఆ నేపథ్యంలోనే ఇప్పటం గ్రామానికి Pawan Kalyan అప్పట్లో వెళ్ళి ఆ కుటుంబాలన్నిటినీ కూడా పరామర్శించారు. అయితే అప్పుడు వాళ్ళకి మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను, వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పటం గ్రామం వస్తానని చెప్పి అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులకు ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇండ్ల నాగేశ్వరమ్మ అనే ఒక వృద్ధురాలు అప్పుడు మీరు తప్పకుండా మరోసారి మా గ్రామానికి రావాలని పవన్ కళ్యాణ్ని కోరటం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు ఇప్పటం గ్రామానికి వెళ్ళి ఆ వృద్ధురాలిని పరామర్శించి ఆమెకు యాభై వేల రూపాయల ఆర్థిక సాయం చేయటంతో పాటు తన మనవడికి చదువుల కోసం లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించటం, అంతేకాకుండా తనకు వచ్చేటటువంటి జీతంలో నుంచి ప్రతి నెల కూడా ఐదు వేల రూపాయలు తన మనవడికి చదువు కోసం పంపిస్తానని కూడా నాగేశ్వరమ్మకు ఆయన మాట ఇవ్వడం కూడా జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ కుటు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి యోగక్షేమాలన్నిటినీ కూడా ఆయన తెలుసుకున్నాడు. ప్రధానంగా చూసుకున్నట్లయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో Jana Sena Party ఆవిర్భావ సభ అనేది ఒకటి ఏర్పాటు చేస్తే ఆ సభకు ఇప్పటం గ్రామస్తులు కొంత స్థలాన్ని అంతటిని కూడా కేటాయించడం జరిగింది. ఆ Jana Sena Party ఆవిర్భావ సభకు ఇప్పటం గ్రామస్తులు స్థలాన్ని ఇచ్చారనే కక్ష సాధింపుతోనే అప్పట్లో ఇళ్ళను కూల్చివేశారనే ఆరోపణలు పెద్ద ఎత్తున రావటం, అక్కడికి Jana Sena Party అధినేతగా ఉన్నారప్పుడు ఆయన వెళ్ళటం, అక్కడికి రానివ్వకపోయినప్పటికీ ఆయన కారు అన్నింటినీ ఆపినప్పటికీ కూడా ఆయన నడుచుకుంటా వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా పరామర్శించి ఓదార్చి మీ కుటుంబాలకు నేను అండగా ఉంటానని ఆయన ఒక భరోసానిచ్చారు ఆ టైంలో. అయితే అప్పుడు ఈ వృద్ధురాలు మరోసారి మీరు మా గ్రామానికి రావాలని కోరగా ఈ రోజు ఆమెకి ఇచ్చిన మాట ప్రకారం ఆమె ఇంటికెళ్ళి ఆమె యోగక్షేమాలన్నీ కూడా తెలుసుకోవటం కాకుండా ఆమెకు ఆర్థిక సాయం కూడా చేసి మీ కుటుంబానికి నేను అండగా ఉంటానని చెప్పి కూడా ఆయన ఒక భరోసానిచ్చారు. మీకు ఎలాంటి కష్టం వచ్చినప్పటికీ కూడా నన్ను దగ్గరికి వస్తే పార్టీ ఆఫీస్కి రండి, మీకు నేను అండగా ఉంటానని కూడా ఆమెకు ఒక భరోసా ఇచ్చారు. నేను మీకు తోడుగా ఉంటాను అనని కూడా ఆయన ఒక ధైర్యం కల్పించిన పరిస్థితి ఇక్కడ మనం కనిపిస్తుంది. అయితే ఇప్పటం గ్రామానికి చేరుకున్నటువంటి Deputy CM Pawan Kalyan కి Janasena Party నేతలు ఘనంగా అక్కడ స్వాగతం కూడా పలికిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India Telugu news, Vijayawada.